Bharat Mata key Bharatiya Janata party, Bharatiya Janata party.
Kishan Reddy గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, ధన్పాల్ సూరన్న నాయకత్వం, ధన్పాల్ సూరన్న నాయకత్వం, దినేష్ పటేల్ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
Narendra Modi గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, ధన్పాల్ సూరన్న నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, ధన్పాల్ సూర్యనారాయణ గారి నాయకత్వం, దినేష్ పటేల్ గారి
జై మాతా, జై జై మాతా, జై జై గీతా. నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, అరవింద్ నాయకత్వం, దినేష్ పటేల్ గారి నాయకత్వం, దినేష్ పటేల్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ
మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, ధన్పాల్ సూర్యన్న గారి నాయకత్వం, దినేష్ పటేల్ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా, భారత్ మాతా కీ.
జై జై మాతా, జై జై మాతా. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. భారత్ మాతా, జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
జై జై మాతా, జై మాతా, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
జై జై మాతా,
భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 జై జై మాతా,
భారత్ మాతా, భారత్ మాతా,
జై జై మాతా, భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, ధన్పాల్ సూరన్న గారి నాయకత్వం, మాతా కీ.
వర్ధిల్లాలి.
గారి నాయకత్వం. భారత్ మాతా కీ. భారత్ మాతా కీ.
జిందాబాద్, జిందాబాద్,
బీజేపీ జిందాబాద్.
జిందాబాద్, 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 జిందాబాద్,
బీజేపీ జిందాబాద్. బీజేపీ జిందాబాద్.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం.
భారత్ మాతా కీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం.
జై! జిందాబాద్! జిందాబాద్! వర్ధిల్లాలి!
జై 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 మాతా,
భారత్ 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 మాతా,
జై జై భారతీయ జనతా పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అరవింద్ ధర్మపురి గారి నాయకత్వం, ధన్పాల్ సూరన్న గారి నాయకత్వం, ముఖేష్ పటేల్ గారి నాయకత్వం.
నా పేరు ఆనందరావు. భారత్ మాతాకి జై. నేడు గౌరవ నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. జాతీయ కులగణనలో భాగంగా నేడు నరేంద్ర మోడీ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ యొక్క కులగణనలో భాగంగా పాలు పాలు, నీళ్లు నీళ్లు, భారతదేశం నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇట్లాంటి కులగణన, జాతీయ కులగణన చేపట్టడము చాలా గర్వకారణము. ఈ కులగణనలో పాలు పాలు, నీళ్లు నీళ్లు అవుతాయి. మంచి వాళ్ళు ఎవరో, దేశభక్తులు ఎవరో, దేశద్రోహులు ఎవరో మొత్తం బయటకు వస్తుంది. ఈ కులగణన చేపట్టిన సందర్భంగా గౌరవ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు, మరియు అమిత్ షా గారికి ధన్యవాదాలు. అట్లనే మా ధర్మపురి అరవింద్ గారికి, మా జిల్లా అధ్యక్షుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇట్టి కార్యక్రమం చేపట్టిన సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఉపాధ్యక్షుడు నాగో లక్ష్మణ గారికి, మరి ఇక్కడ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చేస్తూ భారత్ మాతాకి జై.
దేశంలోనే చరిత్రలో నిలబడే విధంగా చట్టాలు రూపొందించడంలో కానీ, చట్టాలు అమలుపరచడంలో కానీ కేవలం ఆ ఘనత బీజేపీ నాయకులు మరియు నరేంద్ర మోడీ గారి నాయకత్వానికే దక్కుతుందని తెలియజేస్తూ, ఇప్పటి వరకు ఎలాంటి రాజకీయ పార్టీలు చేయని పనులు నరేంద్ర మోదీ గారు విభజనలు చేయడంలో కానీ, మరి ఈ యొక్క కులగణన ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే కేవలం అది నరేంద్ర మోదీ గారికే సాధ్యమని తెలియజేస్తూ, మరి ఈరోజు జిల్లా శాఖ తరఫున ఆదేశాల మేరకు ఈరోజు మా కంఠేశ్వర్లోని మండల కమిటీ ఆధ్వర్యంలో మరి నరేంద్ర మోదీ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ఈ మండల అధ్యక్షులు ఆనంద్ గారు, నాగోల లక్ష్మీనారాయణ ఉపాధ్యక్షులు, మరి సాయిరామ్ గారు, మరి ఇక్కడికి ఇచ్చేసిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఇండియా భారతదేశంలోనే కులగణన 45-50 సంవత్సరాల స్వాతంత్రం వచ్చినా కానీ ఇవరకు జరపలేదు కాంగ్రెస్ పార్టీ. దాన్ని నిరసిస్తూ ఈరోజు కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దీన్ని ప్రతి కుల సంఖ్యని, ప్రతి జనాభా సంఖ్యని దీన్ని పొందపరచడం జరుగుతుంది. దీనితోటి ప్రతి కులాలకు అన్ని బెనిఫిట్లు జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క భారతదేశ చరిత్రలోనే ఇది ఒక మంచి నాంది అని తెలుపుతూ కాంగ్రెస్ సన్యాసులు తెలంగాణ మోడల్గా తీసుకోవాలని చెప్తున్నారు. తెలంగాణ మోడల్లో అన్ని తప్పుల తడకగా కులగణన జరిగింది. దానికి సరి అయిన కులగణన సెంట్రల్ గవర్నమెంట్ ద్వారానే జరుగుతుంది. ఈ దానికి అందరం సంతోషిస్తూ ఈ యొక్క పాలాభిషేకం చేయడం జరిగింది.
భారత్ మాతాకి జై.
జై.
ఈరోజు నిజామాబాద్ జిల్లా శాఖ ఆదేశానుసారం కంఠేశ్వర్ మండలంలోని మోదీ గారికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా నరేంద్ర మోడీ గారు గత 11 సంవత్సరాల నుంచి దేశం మొత్తం సంస్కరణలతోటి ఏదైతే బీసీ కులగణన జనగణన ఏదైతే కార్యక్రమం ముందటికి తీసుకురావడం జరిగిందో, గత 65 ఏళ్ళు పాలించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక్కసారి కూడా చేసేందుకు ధైర్యం చాలలేదు. అట్లాంటిది ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకొచ్చి ఏదైతే జనగణన కులగణన చేపట్టడం జరుగుతుందో, దీంతో అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతుందని ప్రతి ఒక్క వ్యక్తి దీన్ని విశ్వసిస్తూ ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ గత ఏడాది రాష్ట్రంలో వచ్చి 50% ప్రజలతోటి కలిసి మేము సర్వే చేసి దేశానికి రోల్ మోడల్ అని చెప్పి చెప్తా ఉన్నారు. 50% మందితోటి సర్వే చేసిన ఆ సర్వే ఎట్లా దేశానికి రోడ్డు మోడల్ అవుతుందో మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే తెలుసు. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే సర్వే చేపట్టిందో ఆ సర్వే పకడ్బందీగా ఉంటుంది. అట్టడుగు వర్గాలకు ఏదైతే న్యాయం జరగాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకున్నారో దానికి ఆయనకు ఇవాళ ధన్యవాదాలు తెలియజేస్తూ పాలాభిషేక కార్యక్రమము కంఠేశ్వర్ మండల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి.
నా పేరు తమ్మె ప్రభాకర్. భారత్ మాతాకి జై. ఏదైతే నరేంద్ర మోడీ గారు మన దేశ ప్రధాని గారు కులగణన జనగణన చేయాలి, ఇది తప్పనిసరి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనివల్ల ఏం జరుగుతుందంటే నరేంద్ర మోడీ గారు నిస్వార్థంగా దేశానికి సేవ చేస్తున్నారు కాబట్టి ఆయనకు ఒకటే ఉద్దేశం, దేశంలో కులాల వారీగా ఎంతమంది ఉన్నారు, వాళ్ళకు కుల వృత్తులు ఉన్నాయి, వాళ్ళకు కుల వృత్తుల ప్రకారం వాళ్ళకు లబ్ధి ఎలా చేయాలనే ఉద్దేశంతో ఈరోజు కులగణన జనగణన చేయడాన్ని నిర్ణయం తీసుకున్నాడు. కాబట్టి ఇది చాలా మంచి నిర్ణయము. ఇంకొక విషయం ఏంటంటే ఇంతకుముందే కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు మొన్న 130 కోట్లు ఖర్చు వెచ్చించి ఏదైతే సర్వే చేసిండ్రో అది తప్పుల తడక అని దేశం మొత్తంగా, రాష్ట్రం మొత్తం మరియు దేశం మొత్తం కూడా తెలిసిపోయింది. దీనివల్ల ఎలాంటి లాభం లేదు. అంతకుముందు ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం అయితేనేమి సమగ్ర సర్వే చేసింది, దానివల్ల కూడా ఎవరికి ఒక ఇంత లాభం కలగలేదు. ఇదంతా నిస్వార్థంగా చేసే వాళ్లకు ఇది సాధ్యం కాదు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఏం చేశారంటే ఈ కులగణన జనగణన చేయడం వల్ల మన భారతీయులు ఎవరు, వేరే వాళ్ళు ఎవరు, ఇదంతా నిష్పక్షపాతంగా జరగాలి, ఇది అందరికీ లబ్ధి పొందాలనేది ఇలా నిర్ణయం వల్ల మేమందరం కంఠేశ్వర్ మండలం తరపు నుంచి ఏదైతే మన నరేంద్ర మోడీ గారి చిత్రపటానికి మేము ఇలా పాలాభిషేకం చేసినాము. ఇట్టి కార్యక్రమానికి పిలవగానే వచ్చిన కార్యకర్తలందరికీ, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.